ఏండోయ్ ఏ టూ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? ఈరోజు వీడియో ఏంటనుకున్నారు? గుల్లగుల్లగా గులాబ్ జాములు అండి. ఇవి ఈ రోజే ఎందుకు చేస్తున్నానో తెలుసండి? ఈరోజు మా పెళ్లి రోజు అండి బాబా. అందుకనే ఇప్పుడు ఈ ఈ గులాబ్ జామ్ చేయడాకండి రెండు ప్యాకెట్లు పిండి తెప్పించానండి. ప్యాకెట్లో పిండి ప్లేట్లు వేసండి, పక్కన కాసుకున్న పాలు తెచ్చుకునండి, పిండికి సరిపడా పాలు వేసుకునండి, కలిపేసానండి ముద్దలాగా. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసాకనండి. ఇదిగోండి మరి ఇలాగా రౌండ్ రౌండ్గా ఉండలు చుట్టేసుకోవడమేనండి. అంటే అండి పిండి కలిపేటప్పుడు చాలామంది నీళ్ళు వేసి కూడా కలిపేస్తారండి. అది అంత బాగోవండి, మరి నాకు నచ్చదు. అంటే నీళ్ళు వేసి కలిపేమనుకోండి కొంచెం గట్టిగా ఉంటాయండి ఉండలు. అదే పాలు అనుకోండి చాలా గుల్లగా ఉంటాయి అన్నమాట. ఇది ఈ టిప్ నేను ఎక్కడ నేర్చుకున్నానంటే అండి, మా మేనగోళ్ళు మా ఆడపడుచు గారి పాప అండి. ఆ పిల్ల ఒకసారి చేసినప్పుడు చెప్పిందనమాట, ఇలా పాలేసి గులాబ్ జామ్ పిండి కలుపుకుంటే గుల్లగా బాగుంటాయని. అప్పుడు నేర్చుకున్నాను అనమాట అండి. అప్పటి నుంచి నేను ఎప్పుడు గులాబ్ జామ్ చేసినా ఇలాగే పాలేసి పిండి కలుపుతాను అనమాట అండి. ఇప్పుడు ఇది చూసాకండి మీలో ఎవరికైనా తెలియలేదనుకోండి, ఇలా పాలేసి కలుపుకోండి, మరి నిజంగానే గుల్ల గుల్లగా వస్తాయండి ఓయ్ గులాబ్ జాములు. ఆయ్ ఇక పోతేనండి గులాబ్ జాములు ఎందుకు అనుకుంటున్నారా? స్వీట్ తెచ్చుకున్నాం అనుకోండి, కొట్టుకాడు అర కేజీ మూడు వందలు నాలుగు వందలు చెప్తాడు కదా. ఎందుకండి అదే పిండి ప్యాకెట్లు అనుకోండి నూట యాభై రూపాయలతో అయిపోద్దండి. ఒక యాభై రూపాయలు పంచదార తెచ్చుకుంటాం, గులాబ్ జాములు రెడీ అయిపోతాయండి. అంతే కదండి. ఇవి అనుకోండి నలుగురికి నాలుగేసి పెట్టుకోవచ్చు కదా. ఇంట్లో చేసామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదండి మరి, అందుకనమాట. ఎందుకేనండి ఈ సంసారం అనే సాగరంలో అడుగు పెట్టండి సరిగ్గా ముప్పై సంవత్సరాలు అవుతుందండి. అంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనమాట అండి. అంటే ఈ థర్టీ ఇయర్స్లోనేనండి ఎన్నో ఒడిదుడుకులండి. అంటే అన్ని కష్టాలే కాదనుకోండి, జీవితం అన్నాక మరి కష్టాలు ఉంటాయి సుఖాలు ఉంటాయి కదండి. ఎప్పుడు సుఖాలే కావాలని కోరుకోకూడదండి ఓయ్. మరి అలా అయిపో సుఖం ఎలా ఉంటుందని తెలియదు కదండి. కష్టం వచ్చినప్పుడు సుఖం వచ్చిందనుకోండి అమ్మయ్య అనిపిస్తుంది. అదే కష్టం విలువ తెలియలేదనుకోండి సుఖం విలువ కూడా తెలియదు అనమాట. అందుకని దేవుణ్ణి ఎప్పుడు నువ్వు సుఖాలు ఏమని చెప్పకండి. కష్టం వచ్చినా సరే సుఖం వచ్చినా సరే అండి ధైర్యంగా నిలబడేలాగా ఉండమని చెప్పమని అడగాలన్నమాట అండి దేవుణ్ణి. కష్టం వచ్చిందనుకోండి ఏమని అడుగుతారంటే చెప్తాను ఉండండి, ధైర్యం ఇమ్మని అడగండి. నిలబడి అన్నిటినీ తట్టుకుని నిలబడేలాగా ధైర్యాన్ని ఇమ్మని అడగండి. అదే సుఖం వచ్చిందనుకోండి కళ్ళు నెత్తి మీద వెళ్ళిపోకుండా నేల మీద నిలబడి చూసేలాగా ఉంచమని చెప్పండి. నేనైతే అలాగే అడుగుతానండి బాబా. ఇప్పుడు ఆ ఉండలో చేసుకునే కార్యక్రమం అయిపోయింది కదండి. పొయ్యి మీద మూకుడెట్టుకునండి. అలాగని పెద్దది పెట్టేసుకోక్కర్లేదండి ఓయ్. నూనె కూడా ఎక్కువ కూడా పట్టదండి. ఒక అర కేజీ నూనె, అర కేజీ కన్నా తక్కువ వేసుకోవచ్చండి. ఎందుకంటే ఎక్కువ నూనె అక్కర్లేదండి. గారెలు దేవునట్టు ఏం అక్కర్లేదండి. నూనె వేసాకనండి కాగిపోయాకను ఇదిగోనండి ఇలాగా గోల్డ్ కలర్ అంటారు కదా, అలా వచ్చేదాకానమాట వేపేసుకోవాలండి. వేపేసుకుని ఇంతకే మీకు ఇందాక చెప్పలేదు కదా, పంచదార చెప్పాను కదండి. పంచదార పాకం అంటే ఈ రెండు ప్యాకెట్లకి కలిపి ఓ ముప్పావు కిలో పంచదార అండి. ముందే పాకం రెడీ చేసి పక్కన పెట్టేసానండి. పాకం అంటే మరి తీగ పాకం అనుకున్నారు కాదండి. అరకే ముప్పావు కేజీ పంచదార వేసాను కదండి, ఓ రెండు గ్లాసులు నీళ్ళు పోసండి, బాగాను ఉడకబెట్టేసాను అనమాట అండి. అంటే మరీ పలచగాను కాకుండా చిక్కగాను కాకుండా ఆ పాకం పక్కన పెట్టేసానండి. ఇప్పుడు ఈ గోల్డ్ కలర్లో ఏగిపోయాయి కదండి ఇవన్నీ. గులాబ్ జాములు చేసుకునేటప్పుడు వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. ఓయ్, లోతు గిన్నెలు వేసుకున్నారనుకోండి, పైన వేసినట్లకి పాకం అంటుకోదండి, కింద వేసినట్లకేమో మెత్తగా అయిపోయి కరిగిపోతాయి అనమాట. అందుకని వెడల్పు గిన్నెలు వేసుకున్నారనుకోండి, చూడండి నేను గిన్నె కూడా చూపిస్తాను మీకు. అలా వెడల్పు గిన్నెలు వేసుకోనండి. ఇవన్నీ వేపేసుకున్నాకను ఈ పాకం ఉంది కదండి పక్కన, ఈ పాకాన్ని తీసుకొచ్చండి. ఈ ఏగిపోయిన గులాబ్ జాములు వేసేసండి. చక్కగా ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసారనుకోండి, పాకం అంతా పీల్చుకుని అయ్యి బాబు తినటానికి రెడీ అయిపోతాయండి ఈ గుల్ల గుల్ల గులాబ్ జాములు అనమాట. ఆయ్ ఏండోయ్, నా మాటలన్నీ కొంచెం సోదులాగా అనిపిస్తుందండి. అయ్యి బాబోయ్ అలా అనుకోకండి. ఎందుకంటే అండి పక్కన ఉన్న వాళ్ళు అందరూ ఎప్పుడూను మనకు మనం మాట్లాడినవన్నీ నచ్చేలా ఉండరు కదండి. ఇంత పెద్ద యూట్యూబ్ ప్రపంచంలోనూ మన మాటలు నచ్చిన వాళ్ళు వినేవాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అందుకని మాట అండి. ఆయ్ నచ్చినాయి అనుకోండి ఒక కామెంట్ పెట్టండి మరి ఏమనిపించిందో. అలాగేనండి వీడియోని లైక్ చేస్తారా, చెయ్యండి మరి. అలాగేనండి కొత్త వాళ్ళు అనుకోండి సబ్స్క్రైబ్ చేయండి మరి. ఆయ్ మరి మళ్ళీ వీడియోస్ పెట్టాలంటే అండి చూసి వాళ్ళు ఉండాలి కదండి. అందుకని నచ్చిన వాళ్ళందరూ మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. మరి ఉంటానండి. అసలుకే ఇవాళ పెళ్లి రోజు కదండి, మరి గుడికి వెళ్ళి కార్యక్రమాలు గట్టా ఉంటాయి కదండి. గుళ్ళోకి వెళ్ళండి, దేవుని కూడా అడిగేస్తానండి. మరి మన జనాన్ని అందరినీ బాగా చూడండి తండ్రి, అందరికీ కష్ట సుఖాల్లో ధైర్యం ఏమని అడిగేసి వస్తానండి. ఓయ్.